Welcome to New T V Telugu. A P deputy C M Pawan Kalyan Delhi పర్యటనకు వెళ్లనున్నారు. ఢిల్లీ పర్యటనలో పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో జరిగే జలజీవన్ మిషన్ సమీక్ష సమావేశంలో పాల్గొననున్నారు. మరొక వైపు గిట్టని వాళ్ళు అప్పుడే కూటమికి కుంటలు పడింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. బాబు, పవన్ విడివిడిగా ఢిల్లీ టూర్ వెళ్లడాన్ని ఓ వర్గం పదే పదే భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. ఈ క్రమంలోనే ఏపీలోని కూటమి సర్కార్ మధ్యలో చిచ్చు పెట్టే విధంగా ప్రణాళికలు రచిస్తోంది.
ఇటీవల ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి వైసీపీని చిత్తుగా ఓడించిన సంగతి తెలిసినదే. ఇక కూటమి ప్రభుత్వం గెలుపులో చంద్రబాబు, పవన్ కీలక పాత్రను పోషించారు. జనసేనాని అధినేత పవన్ కళ్యాణ్ అయితే పోటీ చేసిన ప్రతి చోట గెలిచి దేశ రాజకీయాల్లోనే పెను సంచలనం సృష్టించారు. ఇక పవన్ కళ్యాణ్ టీడీపీ రాజకీయానికి ఏ స్థాయి ఊతమిచ్చారో అందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ మధ్య ఎలాంటి విభేదాలు లేవనేది వాస్తవం. ఒకరినొకరు పరస్పర గౌరవాభిమానాలతో ముందుకు దూసుకెళ్తున్నారు. కానీ భవిష్యత్తులో దూరం పెరగటానికి అవసరమైన అనుమానాలను రేకెత్తిస్తూ జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోంది వైసీపీ. బాబు, పవన్ ఈ ఇద్దరిలో ఎవరెక్కువ ఎవరు తక్కువ అన్నది అసలు ప్రశ్నే కాదు. అయితే అలాంటి చర్చకు అవకాశం ఇచ్చేలా ఈ ఇద్దరు అధినేతల వ్యవహారం ఉందంటూ కొత్త అపోహలు లేపుతున్నారు. తాజాగా సీఎం చంద్రబాబు ఢిల్లీకి వెళ్ళొచ్చారు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ఇక ఆయన ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన రెండు రోజులకే జనసేన అధినేత, ఏపీ ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు. పవన్ టూర్లో భాగంగా మంత్రి హోదాలో ఢిల్లీలో జరిగే సమీక్ష సమావేశానికి హాజరవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇలాంటి వాటికి సంబంధించిన సమాచారం ముందుగా వస్తోంది కాబట్టి ఢిల్లీకి వెళ్లే ముందు ఇద్దరు అధినేతలు కలిసికట్టుగా వెళ్తే బాగుంటుంది కదా అనేది వారి వాదన. కానీ రెండు మూడు రోజుల సమయాన్ని వృధా చేసుకోవడం అలాంటి వారికి కుదురుతుందా అనే ప్రశ్న వారి మధ్యలో మెదలకపోవడం చాలా విచారకరం. కూటమి ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక ఎవరి పనుల్లో వారు ఇద్దరు తలముఖలై ఉన్నారు. ఒక సెకను కూడా సమయం వృధా చేసే ఉద్దేశం అటు బాబుకి కానీ పవన్కి కానీ లేవు. అందుకే పవన్ కళ్యాణ్ పెండింగ్ ఉన్న సినిమాలను కూడా కంప్లీట్ చేయడం లేదు. ఇలా సొంత పనుల్లో ఎవరికి వారు తలమునకలయ్యి కనిపిస్తుంటే ఇవేమీ చూడకుండా వైసీపీ వారి మీద నిందలు వేసి తమంతట తాము ట్రోల్స్కి గురవుతున్నారు.